నీకు సిగ్గు లేదా? మీ అమ్మ ఇలాగే పెంచిందా? నీ బుర్రలో మెట్టుందా? ఇంకేమైనా ఉందా? అంటూ పల్లవి ప్రశాంత్ని అమర్తో కలిసి ఓడించడానికి నానా మాటలు అనుకుంటూ వచ్చింది ఇక రతిక. అయితే పవరస్త్రం సంపాదించుకోవడం పల్లవి ప్రశాంత్ ఏమాత్రం తనకు ఇష్టం లేదంటూ ఆ విషయాన్ని కూడా తేజతో చెప్పుకుంటూ వచ్చింది రతిక. అయితే హౌస్లో వచ్చినప్పటి నుంచి తన చుట్టూ తిరుగుతూ తనతో క్లోజ్గా ఉంటూ వస్తూ ఇప్పటి వరకు ఓటింగ్ లిస్ట్ తనతో మంచి హౌస్లో కొనసాగుతూ వచ్చింది రతిక. అలాంటిది పల్లవి ప్రశాంత్ అక్కని పిలవగానే ఒక్కసారిగా ప్లేట్ మార్చేసుకుంటూ వచ్చింది రతిక. తనని ఇన్నావిడ ఏమాత్రం తనకి ఇష్టం లేదు అంటూ అమర్తో కలిసి తను కూడా పల్లవి ప్రశాంత్ను ఓడించాలని ఎన్ని రకాలుగా ట్రై చేస్తుంది. ఈ విషయం అభిమానులకు తెలిసి మా అన్నని ఎలాంటి పరిస్థితులు ఎలాంటి వాడుకుంటున్నావు, నిన్ను ఏం చెయ్యాలి, చెప్పులు దండ వేయాలంటే అభిమానులు అయితే తనపైన బయట పైరవుతూ వస్తున్నారు. పల్లవి ప్రశాంత్ విషయంలో రతిక విషయం అంటే ఏమాత్రం నచ్చలేని అభిమానులు కూడా చాలామంది ఉన్నారు.